హే, ఇక్కడ థియేటర్ ఉంటే సినిమాకి వెళ్దామా?
అటుపక్క రెస్టారెంట్ ఉందంట, తినడానికి వెళ్దామా? హాయ్.
ఏంటి నీకు ఇక్కడ అందరూ తెలుసా?
రెగ్యులర్ ఇక్కడ.
అబ్బో, ఓకే.
అరే తమ్ముడు, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నానక్క.
హోలీ మంచిగా ఆడినట్టున్నావు నిన్న.
ఏదో అట్లా ఆడినాక.
సరే ఆర్డర్ తెచ్చే మరి.
ఓకే అక్క.
అదేంటి నువ్వేం చెప్పవా?
అక్క వస్తే ఆర్డర్ చెప్పడం అవసరం లేదు భయ్యా.
ఓకే.
ఆహా,
ఏంటి ఫుడ్ ఎగ్జిబిషన్ పెట్టినట్టు ఇన్నున్నాయి?
లేదు తినడానికి.
ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తున్నారా?
ఇది డేట్, గెట్ టుగెదర్ కాదు. ఫ్రెండ్స్ ఎందుకు వస్తారు?
బుద్ధున్నాడు ఎవడైనా ఇన్ని తింటాడా? ఓకే, నేను వైట్ రైస్ తింటా అంతే. పద, మా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా.
ఆకలవుతుంది జోన్స్.
ఏ రా, ఆకలి ఆకలి.
ఈ మధ్యన జోన్స్ గడు బాగా బిజీ అయిపోయాడు రా, అస్సలు కలవట్లేదు.
గర్ల్ ఫ్రెండ్ వచ్చాక బాగా బిజీ అయిపోయాడు రాడు.
ఎవడ్రాడు ఫస్ట్ బీర్ కూడా.
హాయ్ రా, మొదలు పెట్టారా?
అరే it's okay, no problem, carry on.
హో, అయితే మాకు కూడా పర్లేదు.
Goldie, he Shiva,
Hi
hi.
he's Bennett.
Hi.
hi. తినడానికి చిప్సే ఉన్నాయా? ఇంకేం లేవా?
అయ్యో కూర్చోండి మీరు, నేను 10 minutesలో ఆర్డర్ పెడతాను. మీకేం కావాలో చెప్పండి.
కూర్చో.
ఓకే.
ఉండు, ఇదంతా నీ ఒక్కదానికే కాదు మనందరికీ. ఓకే, గుర్తుపెట్టుకో.
అంతా సెట్. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేద్దాం.
నువ్వు మందు తాగుతావా?
నో.
మరి ఎందుకంత ఎగ్జైటెడ్గా ఉన్నావు?
ఊరికే.
<laughs> గోల్డీ, నీకు విషయం తెలుసా? మా గ్యాంగ్లో అందరు గర్ల్ ఫ్రెండ్స్ కంటే నువ్వే చాలా బెస్ట్ తెలుసా?
అవునా? ఎందుకు?
ఎందుకంటే నీకు షాపింగ్ అంటే నచ్చదంట కదా. నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, దానికి షాపింగ్ పిచ్చి. నెలకు 2 సార్లు షాపింగ్ తీసుకెళ్ళాలి. నా శాలరీస్తో పాటు ఇన్సెంటివ్స్ కూడా అదే ఖర్చు పెట్టేస్తుంది. ఈ రెండు అలవాట్లు లేని నువ్వు బెస్ట్ కాకపోతే ఇంకేమవుతావు చెప్పు.
కొంచెం స్లోగా.
రే, స్టఫ్ ఏదిరా?
ఇదిగో.
ఇది కాదురా, స్టఫ్ ఏది?
తినేసినట్టుందిరా, ఇది ఒకటే మిగిలింది.
పాపం బిడ్డ తిని ఎన్ని రోజులైందో.
తినిన రోజులైంది.
2 hours back.
ఏంటి 2 అవర్సా? ఏదో 2 వారాలు అన్నట్టు చెప్తుంది.
అయ్యో సారీ, మొత్తం నేనే తినేసా.
పర్లేదు పర్లేదు పర్లేదు, నేను మళ్ళీ ఆర్డర్ పెడతాంగా.
పర్లేదు పర్లేదు,
అరే నీకేం కావాలి చెప్పరా.
ఓకే.
నాకు బిర్యానీ చాలేరా.
జోన్స్ నీకు?
నాకేం వద్దురా,
నాకు ఒక బిర్యానీ చికెన్ ఫ్రై చాలు.
జోన్స్, జోన్స్, నాకు ఒక బిర్యానీ.
నువ్వు పద, బయట పద, నడు.
జోన్స్.
ఏ జోన్స్, గోల్డీ జోన్స్ రే.
ఏ జోన్స్ జోన్స్.